మీకు ఒకటి తెలుసా? అబ్బాయిలకి ఎవరిని లవ్ చేయాలో తెలుస్తుందంట, కానీ ఎలా లవ్ చేయాలో తెలియదట. కానీ అమ్మాయిలకి ఎలా లవ్ చేయాలో తెలుసట, కానీ ఎవరిని లవ్ చేయాలో తెలియదంట. లైఫ్ లో ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి సొల్లుపోకుడి డైలాగులు ఎవడైనా చెప్తే వినకండి. వింటే నాలాగే ఎటు కాకుండా పోతారు. Bye friends. May I come in sir?
ఏంటయ్యా అది స్కూల్ పిల్లోళ్ళలాగా?
సారీ సార్, స్కూల్లో అడిగి అడిగి అలవాటైపోయింది.
ఇది software office, excuse me sir అనాలి.
Okay sir. Excuse me sir.
Yeah yeah, come in.
Okay sir.
ఏంటివి?
నా సర్టిఫికేట్ సార్.
ఫేకా?
అలా ఎలా కనిపెట్టారు సార్?
నేను అడగకుండానే ఇస్తున్నావు కదా.
వావ్, ఎవరు సార్ మీరు ఎంత టాలెంటెడ్ గా ఉన్నారు?
ఇంటర్వ్యూ టైంలో కూడా పెళ్ళుమని జోకేశానా?
Exactly sir.
Okay, let's go to interview.
ఇది ఇంటర్వ్యూ రూమ్ కాదా? సారీ సార్, వేరే రూమ్ లోకి వచ్చినట్టున్నాం.
ఏ, నువ్వు కరెక్ట్ రూమ్ లోకి వచ్చావయ్యా. నిన్ను ఇంటర్వ్యూ చేసేది నేనే.
Is it? Okay sir, all the best.
అది నేను చెప్పాలి కదా.
నానా మను, మేడ మీదకి వెళ్ళి బట్టలారేయాలి. కొంచెం ఆ పొయ్యి మీద పాలు పొంగకుండా చూసుకోరా.
ఓకే మామీ. ఇప్పుడు దాకా ఉలుకు పలుకు లేదు, ఏంటి సడన్ గా పొంగిపోయినాయి?
అమ్మో అమ్మో అమ్మో, నా పాలన్నీ నేలపాలు చేసావు కదరా, నీకెలా కాదు.
అబ్బా, ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.